అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చెయ్యి జారిన జీవితం అనే కథని పోస్ట్ చేశాను. సంయుక్త తన ఐదేళ్ల కూతుర్ని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఒకరోజు తన కూతురు ప్రియ ఇంటికి తిరిగొచ్చి, అమ్మా బ్రేక్ టైంలో నేను నాన్నను చూశాను, నాన్న నా దగ్గరకు వచ్చారు, నాకు ఐస్ క్రీమ్ కూడా కొనిపెట్టారు అని చెప్పింది. ఆ మాటలు విని సంయుక్త ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఎందుకంటే సంయుక్త భర్త చనిపోయి ఆల్రెడీ రెండు సంవత్సరాలు అవుతుంది. తన కూతురికి తండ్రి అని చెప్పి స్కూల్లో కలుస్తున్న వ్యక్తి ఎవరో చూడాలని చెప్పి సంయుక్త స్కూలుకు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఓపెన్ చేసి చూయించింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తిని చూడగానే సంయుక్తకి గుండె ఆగిపోయినంత పని అయింది. అసలు ఏం జరిగింది? సీసీటీవీ ఫుటేజ్లో తను చూసిన వ్యక్తి ఎవరు తెలుసుకోవాలంటే ఈ కథని పూర్తిగా వినేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ఉంటానండి.